హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. శ్రావణమాసము నాలుగో శనివారం సందర్భంగా కొండగట్టు ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద ఆకుపూజ జరగడం జరిగింది. అందు కార్యక్రమం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించినారు.
సత్యసాయి డిస్టిక్ ధర్మవరం పోతుగుంట దగ్గర ఉన్న అక్కమ్మ గారి గుట్ట వద్ద ఆంజనేయ స్వామి విగ్రహానికి ఆకుపూజ జరుగుతున్నది. ఆ సందర్భముగా ఇక్కడ అన్నదాన కార్యక్రమము నిర్వహించినారు. అయ్యప్ప స్వామి భజన మందిరము ఇక్కడ కట్టడము జరిగినది. శబరిగిరీశుని సన్నిధానము అని నామకరణము చేశారు. మాల ధరించిన అయ్యప్ప స్వాములందరికీ ఇక్కడ అన్నదానము, స్నానాలకు, భజన చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఆహ్లాదకరంగా నిర్వహించారు. ఇక్కడ ఉన్న క్లైమేట్ ఎక్కడ పోయినా కానీ అంత ప్రశాంతంగా ఉండదండి. నేనైతే ఖాళీ సమయం దొరికితే చాలు నేను ఇక్కడికి వచ్చేస్తా ఉంటాను. ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనసుకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు కూడా మధ్యాహ్నం పూట కానీ మీకు సమయం వీలైనప్పుడు ఒకసారి వచ్చి చూడండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా, చాలా ఆహ్లాదకరంగా మనసు గాల్లో తేలినట్లు ఉంటుంది.